కేవలం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారి నిజామాబాద్కు వచ్చిన ఈ వేళ మీరందరూ చప్పట్లతో స్వాగతం పలకాల్సిన కోరుతా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్రంలో ఇవాళ అధికారంలోకి వచ్చినామంటే మీరు పీసీ అధ్యక్షుడైన తర్వాత మీ మొండితనం, మీ పట్టుదల, రేవంత్ రెడ్డి గారు అయితేనే ఇది సాధించగలుగుతారని ప్రజలు నమ్మిన వేళ, సోనియా గాంధీ గారు 6 గ్యారెంటీలు ఇచ్చిన వేళ ఇవాళ మనకు అధికారం కట్టబెట్టినారు. రేవంత్ రెడ్డి గారు అంటే ఒక పట్టుదల, ఒక నిబద్ధత, దానికే ఇవాళ అధికారంలోకి వచ్చానన్నమాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. దివంగత రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంగణం నుంచి 2-3 మాటలు మీటింగ్లు చేసినారు. ఆయన మరణం తర్వాత అంత ఘటమైనటువంటి నాయకుడు ఇవాళ రేవంత్ రెడ్డి రూపంలో కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఉంది. ఇవాళ అధికారంలోకి వచ్చినామంటే మీ మీద పరిపూర్ణ నమ్మకంతో ఓటేసినారు. అదే నమ్మకంతో మీరు ముందుకు పోతా ఉన్నారు. భగవంతుడు ఆశీర్వాదాలు ఇంకా ముందుకు సాగాలని, ఆ సాగే క్రమంలో నిజామాబాద్ కావాల్సిన పారిశ్రామిక వ్యవసాయ పరంగా ఉన్నట్టు అవకాశాలు మీరు ఇవ్వాలని ప్రజాముఖంగా మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అదేవిధంగా జీవన్ రెడ్డి గారు నిబద్ధత కలిగినటువంటి రాజకీయ నాయకుడు, 45 ఏళ్ల సుదీర్ఘ జీవితం ఉన్నటువంటి నాయకుడు. ఆయనకి ఇవాళ బరిలో ఉన్న గుండు అరవింద్ కానీ, బాజిరెడ్డి గోవర్ధన్ కానీ సాటిరారు. జీవన్ రెడ్డి గారి యొక్క విజయ బావుట ఎగరవేయటానికి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఈ నామినేషన్ కార్యక్రమానికి వచ్చినారు. మీరు ఈ కార్యక్రమానికి వచ్చినారంటే జీవన్ రెడ్డి గారి హెల్ప్ ఖాయమనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.